హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో సంచలనం, క్రిస్మస్ వేళ నారా లోకేష్కి వైఎస్ షర్మిల సర్ప్రైజ్ అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కి వైఎస్ఆర్ టీపీ అధినేత్రి షర్మిల సర్ప్రైజ్ ఇచ్చారు. క్రిస్మస్ పండుగ వేళ విషెస్ చెబుతూ ప్రత్యేకంగా బహుమతులు పంపారు. ఈ విషయాన్ని స్వయంగా లోకేష్ ట్విట్టర్ వేదికగా తెలియజేశారు. ఈ సందర్భంగా మొత్తం నారా కుటుంబం మీకు కృతజ్ఞతలు చెబుతుందని లోకేష్ ప్రత్యేకంగా పేర్కొన్నారు. అంతేకాదు, మీకు మీ కుటుంబ సభ్యులకు క్రిస్మస్తో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం కూడా సంతోషకరంగా సాగిపోవాలి అని కోరుకుంటున్నామని తెలిపారు. అయితే ప్రస్తుతం ట్వీట్ అటు సోషల్ మీడియాలో ఇటు ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఇక దేశమంతా క్రిస్మస్ సంబరాల అంబరాన్ని తాకుతున్నాయి. ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఎక్కడ చూసినా శాంటా సందడి కనిపిస్తుంది. పలువురు ప్రముఖులు కూడా దేశ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు అయితే తెలిపారు.